hyderabad లొకేషన్లో ఉన్న Examity ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ నుండి Process Associate అనే రోల్ కోసం ట్రైనింగ్ కింద హైరింగ్ చేసుకుంటున్నారు. డైరెక్ట్ వాకిన్ ఇంటర్వ్యూస్ అనమాట. ఫోర్త్ మార్చ్ నుండి సెవెంత్ అండ్ టెన్త్ మార్చ్ వరకు అయితే డైరెక్ట్ ఇంటర్వ్యూస్ అనేది కూడా కండక్ట్ అయితే చేస్తున్నారు. ఇది ఒక బల్క్ హైరింగ్ అనమాట. స్టూడెంట్స్ ఎట్లా ఎగ్జామ్ రాస్తున్నారో మనం మానిటర్ అయితే చేయాల్సి అయితే ఉంటుందన్నమాట ఈ యొక్క ప్రాసెస్ అసో అసోసియేట్ ట్రైనింగ్ రోల్ కోసం. సో అప్ టు మనకి టెన్త్ మార్చ్ వరకు వచ్చేసి డైరెక్ట్ వాకిన్ ఇంటర్వ్యూస్ అనేది కూడా కండక్ట్ అయితే చేస్తున్నారు hyderabad లొకేషన్ నుండి, హైటెక్ సిటీ hyderabad లొకేషన్ నుండి. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ వచ్చేసి ఈ యొక్క వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని మాత్రం ఎండ్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి. గాయస్, మనకి Examity company నుండి Process Associate ట్రైనీ రోల్ కోసం హైరింగ్ చేసుకుంటున్నారు. అప్ టు మనకి యాజ్ ఎ ఫ్రెషర్గా two point seven lakhs per annum అయితే పే చేయడం జరుగుతుంది. hyderabad లొకేషన్ ఉన్న మల్టిపుల్ లొకేషన్స్లో అయితే వీళ్ళకి సంబంధించిన బ్రాంచెస్లో అయితే వీళ్ళు హైరింగ్ అనేది కూడా చేసుకుంటున్నారు అనమాట. టూ డేస్ బ్యాకే మనకి ఒక నోటిఫికేషన్ రావడం జరిగింది. టైమ్ అండ్ వెన్యూ విషయానికి వస్తే ఫోర్త్ మార్చ్ నుండి టెన్త్ మార్చ్ వరకు వచ్చేసి వాకిన్ ఇంటర్వ్యూస్ అనేది కూడా కండక్ట్ అయితే చేస్తున్నారు. మార్నింగ్ నైన్ థర్టీ ఏఎం నుండి ఫోర్ థర్టీ పిఎం వరకు అయితే ఇంటర్వ్యూస్ అనేది కూడా ఉంటుంది హైటెక్ సిటీ hyderabad లొకేషన్లో. Address, location and contact details వచ్చేసి వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. టోటల్ వచ్చేసి మనకి హండ్రెడ్ వేకెన్సీస్ కోసం వచ్చేసి వీళ్ళు హైరింగ్ చేసుకుంటున్నారు అనమాట. సో దానికి సంబంధించిన బేసిక్ రెస్పాన్సిబిలిటీస్ కూడా ఆ యొక్క పర్టికులర్ వెబ్సైట్లో ఉంటుంది, చూడండి. అడిషనల్ పొజిషన్ ఇన్ఫర్మేషన్ విషయానికి వస్తే ఆన్ సైట్ కింద వర్క్ చేయాలి hyderabad లొకేషన్లో. రొటేషనల్ నైట్ షిఫ్ట్స్ ఉంటాయి, నైట్ షిఫ్ట్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. తర్వాత మనకి excellent verbal and written communication skills ఉండాలి ఇంగ్లీష్లో. అదేవిధంగా కస్టమర్ కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా మనకి ఉండాల్సి అయితే ఉంటుందన్నమాట. అదేవిధంగా మీరు కంపెనీ వాళ్ళు మనకి స్పెసిఫిక్ ట్రైనింగ్స్ అనేది కూడా ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. The benefits విషయానికి వస్తే కాంపిటేటివ్ పే ఉంటుంది, cab services with A C to from work provide చేస్తారు. తర్వాత హెల్తీ వర్క్ కల్చర్ ఉంటుంది, కెరీర్ గ్రోత్ ఆపర్చునిటీస్ ప్రొవైడ్ చేస్తారు, లెర్నింగ్ అండ్ డెవలప్మెంట్ ఆపర్చునిటీస్ ఉంటాయి. తర్వాత మనకి హెల్త్ ఇన్సూరెన్స్ ప్రొవైడ్ చేస్తారు, అవార్డ్ ప్రోగ్రామ్స్ ఉంటాయి, కంపెనీ ప్రొవైడెడ్ IT equipments, ఇట్లా అన్ని రకాల ఫీచర్స్ అనేది కూడా వీళ్ళు మనకి ప్రొవైడ్ అయితే చేస్తారనమాట. ఏజ్ వచ్చేసి ట్వంటీ ఇయర్స్ ప్లస్ ఉన్న వాళ్ళు ఎవరైనా మేల్ ఫీమేల్ జాయిన్ అయితే అవ్వచ్చు. మీకు ఎటువంటి వర్క్ ఎక్స్పెన్స్ అయితే అవసరం అయితే లేదనమాట. స్క్రీనింగ్ పారామీటర్స్ విషయానికి వస్తే గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాలి, ప్రాపర్ సెంటెన్స్ ఫార్మేషన్, ప్రజెంటేషన్, తర్వాత no M T I, mother tongue influence, fluency, ఇలా అన్ని బేసిక్ డీటెయిల్ తీసుకొని అయితే వీళ్ళు హైరింగ్స్ అనేది కూడా చేసుకుంటారనమాట. ట్రాన్స్పోర్టేషన్ కూడా ప్రొవైడ్ అయితే చేస్తారు. Fifteen kilometer radius from Hitech City, Hitech City ఉన్న కంపెనీకి ఫిఫ్టీ కిలో ఫిఫ్టీన్ కిలోమీటర్ రేడియన్స్లో ఉన్న లొకేషన్స్లో వీళ్ళు ప్రొవైడ్ అయితే చేస్తారనమాట ట్రాన్స్పోర్టేషన్. తర్వాత వచ్చేసి మనకి charge of eight eight hundred. So in case మీరు కంపెనీ ట్రాన్స్పోర్టేషన్ యూజ్ చేయాలనుకుంటే కనుక మీరు మీ యొక్క ఎవ్రీ మంత్ శాలరీ నుండి వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ డిడక్ట్ అయితే అవుతుందన్నమాట, డిడక్ట్ అయితే ఉంటుంది. అదేవిధంగా మీ యొక్క సెల్ఫ్ ట్రాన్స్పోర్టేషన్ అవలెన్సెస్ చేసుకుంటే కనుక మీకు మంత్లీ సిక్స్ థౌజండ్ అయితే వీళ్ళు మీకు ఎక్స్ట్రాగా పే చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో క్వాలిఫికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఎవరైతే B E, B Tech any specialization, B Com in any specialization, B S C వాళ్ళు, ఎనీ గ్రాడ్యుయేట్ చేసిన వాళ్ళు ఈ యొక్క ఫుల్ టైం పర్మనెంట్ జాబ్స్ కోసం అయితే మీరు ట్రై చేయొచ్చు అనమాట. డైరెక్ట్ వాకిన్ ఇంటర్వ్యూస్ అనేది కూడా కండక్ట్ అయితే చేస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ట్రై చేయండి. సో దీనికి సంబంధించిన ఫర్దర్ డీటెయిల్స్ వచ్చేసి వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. ట్రై చేయండి గైస్. Thanks for watching.